ఏంటంత సాడ్గా ఉన్నావు? బ్యాడ్ న్యూస్ ఏమన్నా విన్నావా?
నో.
ఫోన్లో నెట్ బ్యాలెన్స్ అయిపోయిందా?
నో.
మరి పక్కింటి ఆవిడ పేరంటానికి పిల్లేదా?
ఏమండి, భార్యాభర్తల బంధంలో బాధాకరమైన విషయం ఏంటో తెలుసా?
ఆ, పెళ్ళి. ఇంకా బాధాకరమైన విషయం ఉందా?
ఉంది. భార్యకి ఒంట్లో బాగోలేకపోతే భర్తకి తెలియకపోవటం.
ఒంట్లో బాలేదా? ఇందాకే కదా తిప్పుకుంటా రీల్ చేసి పోస్ట్ చేసావు.
చూసేసినట్టున్నాడు, ఇప్పుడు కవర్ చేయాలి.
సడన్గా ఏం మాయ రోగం వచ్చింది?
ఆ రీల్ చూసి జనాలు దిష్టి పెట్టినట్టున్నారు. సడన్ గా ఒళ్ళంతా చల్లబడిపోయి నీరసం వచ్చేసింది.
మీకు ఇవన్నీ భలే వచ్చేస్తాయే. అప్పటికప్పుడు ఏడుపు వచ్చేద్ది, అప్పటికప్పుడు కోపం వచ్చేద్ది, అప్పటికప్పుడు నీరసం వచ్చేద్ది. మీ కడుపులో క్యారెక్టర్లు మార్చి చిప్ ఏమన్నా ఉంటుందంటే?